Hi friends, welcome to TFC Media Planet Leaf. Hindu ఆలయాలను ధ్వంసం చేయడం, వాటిపై మసీదులను కట్టడం, అడ్డొచ్చిన వారిని అడ్డంగా తెగనరకడం, అసలు హిందూ జాతి అంటూ భూమిపై లేకుండా సమూలంగా రూపుమాపే దురుద్దేశ్యంతో హిందువులను మతం మార్చడం, కాదన్న వారిని అత్యంత క్రూరంగా చంపడం, హిందూ మహిళలను చిన్న పెద్ద అనే తేడా లేకుండా మానభంగం చేసి వారిని కూడా అత్యంత కిరాతకంగా చంపడం, ఇవే ఒకప్పటి ముస్లిం రాజుల ప్రధాన లక్ష్యాలు. ఈ క్రమంలో మన దేశ సంస్కృతి సంప్రదాయాలకు పట్టుకొమ్మల లాంటి ఎన్నో ప్రముఖ పుణ్యక్షేత్రాలను కోల్పోయాము. అయితే ఇన్నేళ్లకు వాటిలో ఒకటైన అయోధ్య రామమందిరాన్ని పునర్నిర్మించుకోగా ఇప్పుడు కాశీ వంతు వచ్చింది. అసలు ఇప్పుడున్న కాశీ విశ్వేశ్వరుడి ఆలయం అసలైన ఆలయం కాదని, అసలు ఆలయం కాశీలోనే ఉన్న జ్ఞానవాపి అనే మసీదు క్రింద ఉందని ఇప్పటికే నేను జ్ఞానవాపి అసలు చరిత్ర అనే శీర్షికన ఒక వీడియోను అప్లోడ్ చేశాను. కనుక ముందు ఆ వీడియోను చూస్తే కాశీ విశ్వేశ్వర ఆలయం అసలు చరిత్రపై మీకు పూర్తి అవగాహన వస్తుంది. ఆ వీడియో లింక్ క్రింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఇక ప్రస్తుతం కాశీలోని జ్ఞానవాపి మసీదులో హిందువులు పూజలు చేసుకునే విధంగా కోర్టు అనుమతులు ఇవ్వడం, ఆ వెంటనే అక్కడి హిందూ సంఘాలు భక్తులు కలిసి జ్ఞానవాపి మసీదు వెనుక భాగంలో ఉన్న సెల్లార్లోని శృంగార గౌరీ మాతకు పూజలు చేయడం అనే విషయాలు మనకు తెలుసు. అయితే మనలో చాలామందికి జ్ఞానవాపి మసీదు వెనుక సెల్లార్లో ఈ శృంగార గౌరీ ఆలయం ఎలా వచ్చింది, అసలు కాశీ విశ్వేశ్వర శివలింగం ఎక్కడుంది, ఈ శృంగార గౌరీమాత చరిత్ర ఏమిటి, ఆ ఆలయం విషయంలో జరిగిన వివాదం ఏమిటి వంటి ఎన్నో సందేహాలున్నాయి. మరి ఆ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. కొన్ని వందల సంవత్సరాల క్రితం మధ్య ఆసియా నుంచి వలస వచ్చిన ముస్లిం పాలకుల వల్ల కొన్ని యుగాల చరిత్ర గల హిందూ ఆలయాలు ఎన్నో కాలగర్భంలో కలిసిపోయాయి. వాటిలో ఎంతో శక్తివంతమైన అయోధ్య రామమందిరం, కాశీ విశ్వేశ్వరుడి మందిరం, మధుర శ్రీకృష్ణ మందిరం, గుజరాత్లోని సోమ్నాథ్ మందిరం, కాశ్మీర్లోని సరస్వతి శక్తిపీఠం వంటివి మనకు తెలిసిందే. అయితే ముస్లిం రాజులచే కూల్చివేయబడ్డ సోమ్నాథ్ ఆలయాన్ని స్వాతంత్ర్యం వచ్చిన తరువాత ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ కారణంగా తిరిగి నిర్మించుకోగలిగాము. కానీ హైందవ జాతికి ఒక ఐకాన్ లాంటి రాముడి మందిరాన్ని మాత్రం ఆయన పుట్టిన ప్రదేశంలో కట్టుకోవడానికి దాదాపు 500 ఏళ్లు నిరీక్షించాల్సి వచ్చింది. ఏ జన్మలో చేసిన పుణ్యమో గాని అయోధ్యలో తిరిగి బాలరాముడి విగ్రహ ప్రతిష్టాపనను ఈ జన్మలో మనం చూడగలిగాము. ఇదిలా ఉంటే హైందవ జాతి మొత్తం ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న మరో అద్భుత తరుణం కాశీలో కూడా మన పురాతన ఈశ్వర ఆలయాన్ని తిరిగి దక్కించుకోవడం.
కొన్ని యుగాల పూర్వం భూమిపై వెలసిన తొలి శక్తి క్షేత్రం కాశీ అని, స్వయంగా శివుడిచే ప్రతిష్ఠింపబడిన తొలి జ్యోతిర్లింగ క్షేత్రం కూడా ఇదే అని ఎన్నో పురాణాలు చెబుతున్నాయి. అందుకే కాశీ ఒక ఆధ్యాత్మిక శక్తి క్షేత్రంగా ఎన్నో యుగాలుగా భాసిల్లుతున్నదని చరిత్ర స్పష్టం చేస్తోంది. అటువంటి కాశీ విశ్వేశ్వర ఆలయాన్ని దాదాపు 11వ శతాబ్దం నుంచి పలుమార్లు ముస్లిం పాలకులు కూల్చడం జరిగిందని, అయితే అదే ప్రదేశంలో మళ్లీ మన రాజులు ఆలయ నిర్మాణం చేశారని చరిత్రకారులు చెబుతున్నారు. ఆ విధంగా 15వ శతాబ్దంలో ఉత్తరప్రదేశ్లో జౌన్పూర్ అనే నగరాన్ని రాజధానిగా చేసుకుని ఆ ప్రాంతాన్ని పాలిస్తున్న హుస్సేన్ షా షార్కీ అనే ముస్లిం రాజు కాశీ విశ్వేశ్వర ఆలయాన్ని పాక్షికంగా నాశనం చేశాడు. ఆ తరువాత రాజా తొడర్మల్ రాజ్పుత్ 1585లో తిరిగి కాశీ విశ్వేశ్వర ఆలయాన్ని నిర్మించారు. అందుకోసం నాటి మొఘల్ సుల్తాన్ అయిన అక్బర్ని ఒప్పించడానికి చాలా కష్టపడ్డాడని, అప్పట్లో రాజా తొడర్మల్ అక్బర్ కొలువులో ఆర్థిక శాఖ మంత్రిగా కూడా చేశారని చరిత్ర చెబుతోంది. ఇలా 1585లో మొదలుపెట్టిన కాశీ విశ్వేశ్వర ఆలయ నిర్మాణానికి ఇన్ఛార్జ్గా మన తెలుగు బ్రాహ్మణ కుటుంబానికి చెందిన నారాయణ భట్టు అనే వ్యక్తిని నియమించినట్లు సంబంధిత శిలాశాసనాలు అక్కడ దొరికాయి. అయితే 1664లో ఔరంగజేబ్ కాశీ ఆలయాన్ని పూర్తిగా ధ్వంసం చేసి అక్కడ జ్ఞానవాపి మసీదును నిర్మించినట్లు అక్కడే దొరికిన కొన్ని ఉర్దూ భాషలో ఉన్న శిలాశాసనాల ద్వారా తెలుస్తోంది. అంతేకాదు, మన దేశంలో ఉన్న హిందూ ఆలయాలను, వేద పాఠశాలలను నాశనం చేయమని తన సైన్యాధికారులకు, ముస్లిం సామంతరాజులకు ఔరంగజేబ్ ఆదేశించినట్లు అతని చరిత్రపై రాసిన మాసిరి అలంగిరిలో స్పష్టంగా ఉంది. ఆ పుస్తకాన్ని ఔరంగజేబ్ తీసుకున్న నిర్ణయాలను, ఆ కాలంలో జరిగిన అనేక విషయాలను, హిందువుల పట్ల జరిగిన దారుణాలను కళ్లారా చూసిన సాకీ ముస్తాద్ ఖాన్ అనే ముస్లిం చరిత్రకారుడు రాశాడు. అంతేకాదు, 2 ఏళ్ల క్రితం ఏఎస్ఐ డైరెక్టర్గా పనిచేసిన డాక్టర్ కె మునిరత్నం బృందం కాశీలోని జ్ఞానవాపి ఆలయంలో దాదాపు 34 భాషలలో లిఖించబడ్డ శిలాశాసనాలను గుర్తించారు. వాటిలో దేవనాగరి, హిందీ భాషలతో పాటు తెలుగు, కన్నడ భాషలు కూడా ఉన్నాయని ఆయన చెప్పారు. ఇక జ్ఞానవాపి ప్రస్తుత మసీదులో అరబిక్, ఉర్దూ భాషలలో రాసిన శిలాశాసనాలు దొరికాయి. వాటిలో కొన్నింటిని అక్షరాలు కనపడకుండా ధ్వంసం చేశారని, తక్కిన వాటిలో ఔరంగజేబ్ జ్ఞానవాపి మసీదును ఎలా కట్టించాడనే విషయాలు ఉన్నాయని పురావస్తు పరిశోధన శాఖ అధికారులు చెబుతున్నారు. అయితే నాడు ఔరంగజేబ్ ముందున్న హిందూ ఆలయాన్ని పూర్తిగా ధ్వంసం చేయకుండా కేవలం ముందు భాగం మాత్రమే ధ్వంసం చేసి పాత గోడలు, స్తంభాలపై జ్ఞానవాపి మసీదు నిర్మాణం చేపట్టినట్లు చెప్పారు. అయితే మసీదు నిర్మాణం జరిగిన తరువాత కూడా ఆ ఆలయ పశ్చిమం వైపున్న సెల్లార్లో శృంగార గౌరీమాతకు, వినాయకుడికి, హనుమంతుల వారికి నిత్య పూజలు జరిగేవి. 1585లో తిరిగి ఆలయాన్ని నిర్మించిన తరువాత వ్యాస్ అనే ప్రధాన పూజారి, ఆయన కుటుంబం అక్కడ పూజలు చేసేవారని చరిత్ర విదితం. అప్పట్లో ఆయన ఉండటానికి గుడికి ఒక ప్రక్కన సెల్లార్ని నిర్మించారు. దానిని ఉర్దూలో వ్యాస్ కా తేఖానా అని పిలుస్తారు. ఔరంగజేబ్ సమయంలో ఆలయం నాశనమై మసీదు నిర్మాణం జరిగిన తరువాత కూడా వ్యాస్ కా తేఖానాకి ఆనుకుని ఉన్న 4 సెల్లార్స్లో శృంగార గౌరీమాతకు, వినాయకుడికి, హనుమంతుల వారికి పూజలు చేసేవారు. అయితే ఔరంగజేబ్ దాడి చేస్తున్న సమయంలో అక్కడున్న శివలింగాన్ని కాపాడుకోవడానికి అక్కడే ఉన్న జ్ఞానవాపి అనే బావిలో నాటి పూజారులు దాచిపెట్టిన విషయం మనకు తెలిసిందే. మసీదు నిర్మాణం తరువాత ఏ పేరు పెట్టాలో తెలియని ఔరంగజేబ్ ఆ బావి పేరు మీదే ఆ మసీదుకు జ్ఞానవాపి అనే పేరు పెట్టాడు. సంస్కృతంలో జ్ఞాన్ అంటే జ్ఞానమని, వాపి అంటే బావి అనే అర్థం వస్తుంది. ఇప్పుడు హిందూ పక్షాలు ఆ మసీదు ఒకప్పుడు హిందూ ఆలయం అని వాదించడానికి దాని పేరు కూడా ఒక ఆధారంగా మారింది. ఎందుకంటే ప్రపంచంలో ఏ మసీదుకి కూడా జ్ఞానవాపి అనే సంస్కృతం పేరు ఉండదని వారు చెబుతున్నారు. ఇప్పటికీ కాశీ వెళ్ళిన వారు జ్ఞానవాపి మసీదు పశ్చిమ భాగంలో ఉన్న గోడను గమనిస్తే అది పూర్తిగా ఒక హిందూ ఆలయ నిర్మాణంలా కనిపించడం మనం చూడవచ్చు. అందువల్ల హిందూ పక్షాలు 1991లో ఆ మసీదు ఒకప్పుడు ఈశ్వర ఆలయమని, కనుక ఆ ప్రాంతాన్ని తమకు అప్పగించాలని కోర్టులో కేసులు వేశారు. వారికి కౌంటర్గా అంజుమన్ ఇంతిజామియా masjid కమిటీ ముస్లింల పక్షాన కేసు వేసింది. ఇదిలా ఉంటే 1993లో నాటి ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి ములాయం సింగ్ ఆదేశాల మేరకు వ్యాస్ కా తేఖానాని పూర్తిగా మూసివేశారు. దాంతో కొన్ని వందల ఏళ్లుగా అక్కడే ఉంటూ శృంగార గౌరి, వినాయకుడు, హనుమంతుడి పురాతన విగ్రహాలకు పూజలు చేసే వ్యాస్ వంశస్థులు రోడ్డున పడ్డారు. అప్పట్లో ఉత్తరప్రదేశ్లో ఉండే కొంతమంది ముస్లిం రౌడీల మద్దతుతో ములాయం సింగ్ అధికారంలోకి రావడంతో వారిని సంతృప్తిపరచడానికి ఈ పని చేశాడని హిందూ సంఘాలు తీవ్రంగా వ్యతిరేకించాయి. దీనిపై అప్పట్లో కోర్టుకు వెళ్ళగా సంవత్సరంలో కేవలం ఒక్కరోజు మాత్రమే అక్కడ పూజలు చేసుకోవడానికి అనుమతి దొరికింది. అయితే 2021లో విశ్వవేదిక సనాతన్ సంఘ్ అనే సంఘానికి చెందిన 5 మహిళలు వారణాసి కోర్టులో తమకు ప్రతిరోజు శృంగారగౌరి మాతకు పూజ చేసుకునే అనుమతి కావాలని పిటిషన్ వేశారు. వారి పిటిషన్ని బలపరుస్తూ 1950లో ప్రార్థనా మందిరాల సంరక్షణ కోసం చేసిన చట్టాన్ని వారు కోర్టు ముందుంచారు. ఆ చట్టం ప్రకారం 1947లో స్వాతంత్ర్యం రాక ముందు వరకు దేశంలో ప్రార్థనా మందిరాలు, ఆలయాలు, అక్కడ జరిగే పూజలు ఎలా ఉన్నాయో అదే విధానం ఇకపై కూడా కొనసాగుతుందని ఉంది. అయితే ఆ చట్టం రూపొందే సమయానికి అయోధ్య విషయం కోర్టులో ఉండటంతో ఆ చట్టం నుంచి అయోధ్యకు మాత్రం మినహాయింపు దొరికింది. ఇప్పుడు ఆ చట్టం ఆధారంగా తమకు జ్ఞానవాపిలోని వ్యాస్కా తేఖానాలో ఉన్న శృంగార గౌరీ మాతకు ప్రతిరోజు పూజలు నిర్వహించేలా ఆ 5 మహిళలు కోర్టును ఆశ్రయించారు. ఇదిలా ఉంటే పురాతన శివలింగాన్ని ఒకప్పుడు దాచిన బావిని నేడు ముస్లింలు వజూఖానాగా మార్చుకున్నారు. పూర్వం ఔరంగజేబ్ మసీదు నిర్మాణం చేసిన తరువాత ముస్లింలు ఆ బావి చుట్టూ నీరు పారేలా ఏర్పాటు చేసుకుని దాన్ని వజూఖానాగా మార్చినట్లు ఆధారాలు కూడా ఉన్నాయి. వజూఖానా అంటే ముస్లింలు ప్రార్థనకు వెళ్లే ముందు కాళ్ళు చేతులు కడుక్కునే ప్రదేశం. హిందువులు ఎంతో భక్తితో కొలిచే శివలింగం ఉన్న బావిని వారు కాళ్ళు శుభ్రం చేసుకునే ప్రాంతంగా మార్చడంపై ఎప్పటి నుంచో హిందువులు అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. ఇక 2021లో కేసు వేసిన తరువాత కోర్టు ఆ ప్రాంతాన్ని మొత్తం సమగ్ర సర్వే చేయాలని, తగిన ఆధారాలను కూడా కోర్టుకు సమర్పించాలని ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా వారికి ఆదేశం ఇచ్చింది. దాంతో జ్ఞానవాపిని తమ అధీనంలోకి తీసుకున్న ఏఎస్ఐ అధికారులు అక్కడ సమగ్ర సర్వే నిర్వహించారు. ఈ క్రమంలో ముస్లిం పక్షాల నుంచి తీవ్ర వ్యతిరేకత రావడం, సుప్రీంకోర్టులో సర్వేపై స్టే ఇవ్వాలని పిటిషన్ కూడా వేశారు. అయితే కోర్టు మాత్రం ఆ పిటిషన్ని తోసిపుచ్చి త్వరగా సర్వే పూర్తి చేయమని ఆదేశాలు జారీ చేసింది. దాంతో ఏఎస్ఐ ఆ సర్వే పూర్తి చేసి ఆ రిపోర్ట్స్ ని కోర్టుకు సమర్పించింది. ఈ క్రమంలో జ్ఞానవాపిలోని వజూఖానాలో ఉన్న శివలింగానికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టాయి. దాంతో అది పురాతన కాశీ విశ్వేశ్వర శివలింగం అని మరింత బలంగా హిందూ సంఘాలు వాదించాయి. అందుకు ఆధారంగా జ్ఞానవాపి మసీదు బయట ఉన్న నంది విగ్రహాన్ని చూపించారు. నేడున్న కాశీ ఆలయానికి సంబంధం లేకుండా నంది విగ్రహం జ్ఞానవాపి మసీదును చూస్తున్నట్లుందని, ప్రపంచంలో ఏ శివాలయంలోనూ నందిని వ్యతిరేక దిశలో కట్టలేదని, అంతేకాకుండా ప్రపంచంలో ఏ మసీదు ముందు నంది విగ్రహం లేదని హిందువులు బలంగా వాదించారు. దాంతో సుప్రీంకోర్టు వజూఖానా దగ్గరకు ఎవరూ వెళ్లకూడదని, ఆ ప్రాంతాన్ని పూర్తిగా సీజ్ చేయాలని ఆదేశాలు జారీ చేసింది. ఇక జ్ఞానవాపిలో చేసిన సర్వే ఆధారంగా ఏఎస్ఐ రిపోర్ట్ని చదివిన కోర్టు ఆ ప్రదేశంలో ఒకప్పుడు హిందూ ఆలయం ఉందని, కాబట్టి వ్యాస్కా తేఖానాలో ఉన్న శృంగార గౌరీమాతకు నిత్యం పూజలు చేయడంతో పాటు భక్తుల దర్శనానికి కూడా అనుమతి ఇవ్వాలని, అందుకు తగిన చర్యలు ప్రభుత్వ అధికారులు తీసుకోవాలనే కోర్టు ఆదేశాలను కొద్ది రోజుల క్రితం ఇరుపక్షాలకు పంపించారు. ఇక్కడ కూడా ముస్లిం పక్షం కోర్టు నిర్ణయాన్ని బహిర్గతం చేయకుండా ఉండటానికి ప్రయత్నించగా దానిని కోర్టు త్రోసిపుచ్చి మొత్తం విషయాన్ని ప్రజల ముందుంచింది. దాంతో దాదాపు 30 ఏళ్ల తరువాత జ్ఞానవాపిలో ఉన్న వ్యాస్కా తేఖానాలో అతి పురాతన శృంగార గౌరి, వినాయక, హనుమంతుల విగ్రహాలకు వ్యాస కుటుంబానికి చెందిన అర్చకుడు పూజలు నిర్వహించడం, భక్తులు కూడా వెళ్లి దర్శించుకోవడం మొదలైంది. ఇక వజూఖానాలో ఉన్న శివలింగాన్ని కూడా బయటకు తీసి అక్కడున్న మసీదును కూల్చి పాత ఆలయం ప్రదేశంలో కొత్త ఆలయం కట్టుకునే విధంగా ఆదేశాలు ఇవ్వాలని హిందువులు కోరుకుంటున్నారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోలు మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి.